నమస్తే అన్న, అందరికీ నమస్కారం. పేదరికం Gulf దేశాలలో నివసిస్తూ ఉన్న భారతీయుల ప్రాణాలను తీసేస్తూ ఉంది. తాజాగా సౌదీలోని జెద్దా నగరంలో సయ్యద్ రఫీయుద్దీన్ అలియాస్ కమల్ అనే యువకుడు తాను ఆసుపత్రిలో చేరిన తర్వాత గాని ఆయన ఆరోగ్య తీవ్రత గురించి అతనికి తెలియలేదు. తాను పనిచేస్తూ ఉన్న అజియా ప్రాంతంలోని ఒక టీ షాప్లో ఒక్కసారి శ్వాస తీసుకోవడంలో కష్టమవుతుందని అనిపించి సమీపంలోని హాస్పిటల్కు వెళ్ళగా డాక్టర్లు పరిశీలించిన తర్వాత అతన్ని తక్షణమే సమీపంలోని ఒక ప్రముఖ ఆసుపత్రికి తరలించమని చెబుతూ బ్రతుకుతాడా లేదా అని చెప్పేసి అనుమానం వ్యక్తం చేశారు. కమల్ను పరీక్షించిన డాక్టర్లు అతన్ని నిమిషం ఆలస్యం చేయకుండా వెంటిలేటర్ పై పెట్టగా ఏమీ తెలియని కమల్ కంగారు పడ్డాడు. వెంటిలేటర్ పై ఉంచి చికిత్స అందించిన డాక్టర్ల బృందం అతన్ని బ్రతికించలేకపోయింది. గతంలో పనిచేసిన చోట జీతాలు ఇవ్వకపోవడం, అకామా మార్పిడి ఖర్చు, ఉద్యోగం దొరక్క ఒక టీ షాపులో పనిచేస్తూ అప్పులు తీర్చడం, మరోవైపు ఇంటి ఖర్చులు భరాయించడం కష్టమైపోయి అతన్ని కృంగదీశాయి. హైపర్ టెన్షన్తో క్రమంగా అతని ఆరోగ్యం దెబ్బతింటూ ఉందని తెలుసుకోలేకపోయాడు. పైగా తన చౌక ఇన్సూరెన్స్ క్లాసు కారణంగా సరైన వైద్యం అందే అవకాశాలను కోల్పోయాడు. దీంతో చివరికి ప్రాణాలు కోల్పోయాడు. Gulf దేశాలలో నివసిస్తూ ఉన్న చాలా మంది తెలుగు కార్మికులు, తెలుగువారు ఎవరైతే ఉన్నారో తమ యొక్క కుటుంబ సమస్యల గురించి, అలాగే అప్పుల గురించి, వీటి గురించి పదే పదే ఆలోచిస్తూ మానసిక ఒత్తిడికి గురై హైపర్ టెన్షన్, బీపీ గాని లేకపోతే షుగర్ గాని పెరిగి చాలా మంది మరణిస్తూ ఉన్నారు. దయచేసి Gulf దేశాలలో నివసిస్తూ ఉన్న భారతీయులు ఎవరైతే ఉన్నారో మనం టెన్షన్ పెట్టుకున్నంత మాత్రాన మన యొక్క సమస్యలు అయితే తీరవన్నా. మనం చేసే ప్రయత్నం మనం చేస్తాం, మిగతాది ఆ యొక్క భగవంతుడికి వదిలేద్దాం. దయచేసి టెన్షన్లు పెట్టుకొని మీ యొక్క ప్రాణాల మీదికి తెచ్చుకోవద్దని చెప్పి మరీ మరీ కోరుకుంటూ అందరూ బాగుండాలి, ఎందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.